క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభువు మనకిచ్చినటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఈ తొమ్మిదవ మాసమును బట్టి దేవుని దాసునిగా నేను ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులారా, అపోస్తుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై ఏడు నుంచి మనం నలభై రెండు వరకు చదివితే, పేతురు చేసినటువంటి ప్రసంగానికి అక్కడున్నటువంటి ప్రజలందరూ కూడా ఆ వాక్యము చేత పశ్చాత్తాపడి ఇంచుమించు మూడు వేల మంది ప్రభువుని అంగీకరించి నీటి బ్యాప్తిసాన్ని పొంది పరిశుద్ధాత్మను పొందిరి. ఆ మూడు వేల మంది సంఘములో చేర్చబడిరి. వీరు అపోస్తుల బోధ యందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన యందును, సహవాసమందును ఎడతెగక ఉండిరి అని మనం చదువుతాం. ఈ దినాల్లో చాలామంది సహవాసము గురించి మనం మాట్లాడుకుంటుంటే మణిపూర్లో జరిగినటువంటి వృత్తాంతం మనందరికీ తెలుసు. అప్పుడు దేవుని దాసులు అందరూ కలిసి కొన్ని చోట్ల రస్తారోకోలు, ధర్నాలు, కొన్ని చోట్ల ప్రార్థనలు నిర్వహించారు. మేము కూడా అల్లంపూర్ ప్రాంతంలో చౌరస్తాలో దేవుని దాసులు మోజెస్ గారి సంఘంలో ప్రార్థనలు నిర్వహించాం. అప్పుడు చాలామంది దేవుని దాసులు వచ్చారు. అందులో హెబ్రోన్కి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ బ్రదర్ ప్రార్థన చేస్తూ, ప్రభువా, మణిపూర్లో ఉన్న మా భక్తసింగ్ సహవాస సంఘాలని కాపాడండి అని అన్నాడు. నేను కూడా వింటూ ఉన్నా వింటూ ఉన్నా. తదుపరి ఆమెనన్న తర్వాత అన్నా, అన్నా భక్తసింగ్ సహవాసాలేనా, ఇంకా వేరే లేవా అంటే, లేదా అందరి కోసం చేసినానా అంటాడు. ఈ రోజున పిల్లరా, ఒక పేరు మీద సహవాసాన్ని చెప్పడం అనేది ఎంతవరకు సమంజసము? ఇక ఓసన్నా, నేను అప్పుడప్పుడు స్టిక్కర్ల పరిచర్య కూడా చేస్తూ ఉంటాను. Don't worry just ask Jesus అని ఆటోలకి ఆయా ప్రాంతాల్లో ప్రకాశం జిల్లా, తెలంగాణ, రాయలసీమ, గుంటూరు జిల్లా అక్కడక్కడ స్టిక్కర్లు నేను అంటించడం జరిగింది. నరసరావుపేట, చిలకలూరుపేట, వినుకొండ. అయితే కొన్ని చోట్ల ఓసన్నా అని ఉందంతే.
అలా ఓసన్నా అనేది కాదు, వాక్యం ఎట్లుంటే బాగుంటుంది, మంచిది ఓసన్నా అనేది కూడా. అంటే అతను ఏమంటాడంటే, మాకు ఇది ఒక్కడుంటే చాలు ఓసన్నా, ఆయన ఒక్కడు చాలు, ఆయన చాలు అన్నాడు. అరే ఆయన చచ్చిపోయిండ్రా. ఓసన్న సహవాసం ఏందండి? హెబ్రోన్ సహవాసం అంటే పర్వాలేదు, భక్తసింగ్ సహవాసం అనడం ఏంది? దేవదాసయ్య గారి సహవాసం అనడం ఏంది? ఒక మనిషి సహవాసం కాదండి, మన సహవాసము ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో ఉన్నారు. కాబట్టి పిల్లారా, మీరే ఆలోచించండి. ఈ మధ్య కాలంలో దేవుని దాసులే తమ పేర్ల మీద మినిస్ట్రీస్ పెడుతూ వాళ్ళ పేర్లను ఎక్కువ మహిమపరుచుకుంటున్నారు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మహిమపరచడం లేదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచించండి. ఏ సహవాసం అంటే యేసుక్రీస్తు వారి సహవాసం చెప్పండి. సిద్ధాంతాలు కాదండి, వాక్యం ముఖ్యం. సిద్ధాంతాలు మనం పరలోకానికి వెళ్ళలేం. మరి బ్రదర్ భక్తసింగ్ గారు ఏం నేర్పించినారో కానీ పెద్ద పెద్ద అనుభవజ్ఞులైనటువంటి బోధకులు ఆయన పేరెత్తని ప్రసంగాలు చేయరు. యేసు ప్రభు గురించి ఎక్కువ మాట్లాడదాం. ఒక దేవుని దాసుడు ఉండే ఆయన చెప్పాడు, నా పేరు చెప్పొద్దు, నాలో ఉన్న యేసుని గురించి మాట్లాడు అని అనేవాడు. పిల్లరా, ఆయన నిజమైన దేవుని దాసుడు. మిగతా వాళ్ళు కాదంటే కాదని అనడం లేదని మనుషుని పేరు చెప్పి సహవాసం చేయడం అనేది ఎంతవరకు నిజం? అది ఆలోచించి తగిన నిర్ణయం తీసుకొని మనం అందరం కూడా సరిచేయబడదాం. యేసుక్రీస్తు సహవాసం. ఇంకొక ఆయన అంటాడు, మాది గుత్తి సహవాసం. గుత్తి రాది ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రాయలసీమలో ఒక ప్రాంతం గుత్తి. అక్కడ దేవునిదాసులు గుత్తి అనే స్వస్థతశాలను నడిపిస్తున్నారు. మంచిదే. మాది గుత్తిశాల, గుత్తి సహవాసం అంటే నిజంగా దేవుని దాసులు వాక్యంలో పెంచడం లేదు. ప్రియులారా, దేవుని గ్రంథంలో రాయబడి ఉంది, ఒక వ్యక్తి, ఒక రాజు దేవుణ్ణి మహిమపరచనందున అతడు పురుగులు పడి చచ్చను ఉంది. జాగ్రత్త, మనము ప్రభువుని మహిమపరచాలి కానీ మన సహవాసాలను మనం ఎస్టాబ్లిష్ చేయడం కాదు, మహిమపరచుకోవడం కాదు. దేవుని దాసులు పౌలు అంటాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. కాబట్టి ద్వారా సహవాసాల పేర్లు కాదు కానీ ప్రభు పేరుని మహిమపరచాలి. అందుకు నేను ప్రభువుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాను.